దంతాల సంరక్షణే పరిపూర్ణ ఆరోగ్య రక్షణ. జాతీయ దంత వైద్యుల దినోత్సవం సందర్భంగా యాక్ట్ అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దంతాలు శుభ్రంగా ఉంటేనే ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. అందుకే దంతాలను శుభ్రంగా ఉంచుకోవడం ఎంతో ప్రాముఖ్యం. మన దంతాలను సంరక్షించే దంత వైద్యులను గుర్తించడానికి ప్రతి ఏడాది మార్చి ఆరవ తేదీన జాతీయ దంత వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. నోటి ఆరోగ్యాన్ని, ప్రకాశవంతమైన చిరునవ్వును అత్యున్నత స్థాయిలో ఉంచడంలో దంత వైద్యుల కృషి ఎంతో కీలకం. దంత వైద్యుల పనిని గౌరవించడానికి, నోటి ఆరోగ్యంపై అవగాహన పెంచడానికి ఈ జాతీయ దంత వైద్యుల దినోత్సవాన్ని రూపొందించడం జరిగింది.
జాతీయ దంత వైద్యుల దినోత్సవ సందర్భంగా సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాలలో పనిచేస్తున్నటువంటి టీచింగ్ సిబ్బందికి, ప్రిన్సిపల్స్కి, వైస్ ప్రిన్సిపల్స్కి, టీచింగ్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి అందరూ కూడా జాతీయ దంత వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ దంత వైద్యులు సమాజంలో గొప్ప పాత్రను పోషించాల్సి ఉంది. ఎందుకంటే దంతాలను సంరక్ష సంరక్షించుకోవటం, దంతాలను శుభ్రంగా ఉంచుకోవటం, దంతాలను కాపాడుకోవటం అనేది చాలా ముఖ్యం. ఎందువలనంటే నోటి ద్వారానే, దంతాల ద్వారానే మన శరీరంలోనికి మనం తీసుకున్న ఆహారం కానీ కలుషిత ఆహారం కానీ వెళుతూ ఉంటుంది. కాబట్టి దంతాలను శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మంచి ఆరోగ్యం ఉంటుంది. నోటిని చక్కగా ఉంచుకున్నట్లయితే మంచి ఆరోగ్యంగా ఉంటుంది. లేకపోయినట్లయితే నోటి క్యాన్సర్ అని దంతాలకు సంబంధించిన సమస్యలు అనేకం వస్తూ ఉన్నాయి. కాబట్టి దంత వైద్యుల యొక్క పాత్ర సమాజంలో చాలా ఉంది. వాళ్ళు అవగాహన కలిగించాలి ఆరోగ్యంగా ఉండటానికి. కాబట్టి సమాజానికి సేవ చేస్తున్నటువంటి దంత వైద్యులందరికీ మా సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల తరపున జాతీయ దంత వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎప్పటి నుంచో ఉన్న పురాతన దంతవైద్యం పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాలలో ఆధునిక దంతవైద్య పితామహులు పియరీ ఫౌచర్డ్ మార్గదర్శకత్వంలో ఆధునిక రూపాన్ని సంతరించుకుందని చెప్తారు. అమెరికన్ డెంటల్ అసోసియేషన్ అధికారికంగా ఈ దినోత్సవాన్ని ప్రారంభించింది. దంత వైద్యులు దంతాలను శుభ్రపరచడమే కాదు, చిగుళ్ల వ్యాధులను నివారించడంతో పాటు నోటి క్యాన్సర్ను కూడా గుర్తిస్తారు. దంత వైద్యులకు కృతజ్ఞతలు తెలపడం, దంతాలను శుభ్రపరచుకోవడం, కొత్త టూత్ బ్రష్లు వాడటం వంటి చర్యలతో జాతీయ దంత వైద్యుల దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్తారు.
డెంటిస్ట్రీ అనేది ఎవర్ ఎవాల్వింగ్ సబ్జెక్ట్ అండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త మెటీరియల్ కానీ, ఇన్నోవేషన్ కానీ, కొత్త రకంగా ట్రీట్మెంట్ కానీ ఇన్నోవేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మన సినారియోలో చూస్తే వరల్డ్ మొత్తం మీద dentist are the most demand అన్న ఫీల్డ్ అనమాట. జనరల్గా దీనికి డెంటిస్ట్ అవ్వాలంటే కనుక మనకి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, బైపీసీ చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీడిఎస్ అనే కరికులం అనేది ఉంటుందండి. సో బీడిఎస్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ కరికులం. అది జాయిన్ అయి అది కంప్లీట్ అయిన తర్వాత మీరు డెంటిస్ట్గా ప్రాక్టీస్ చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఆ తర్వాత అవకాశం ఉన్న వాళ్ళు ఎండిఎస్ కూడా చేయొచ్చు. ఎండిఎస్ అంటే మాస్టర్ ఆఫ్ డెంటల్ సర్జరీ. దీంట్లో ఒక తొమ్మిది విభాగాలు అనేవి ఉంటాయి. సో ఏ విభాగానికి సంబంధించి ఆ స్పెషాలిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో స్పెషలైజేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా పోస్ట్ ఎండిఎస్ అడిషనల్ క్వాలిఫికేషన్స్ కోసం మనం ఇంకా అడిషనల్ ట్రైనింగ్ అనేది కూడా తీసుకోవచ్చు. మనకు పళ్ళు ఎక్కువ పాడవకుండా తగిన జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలంటే ముఖ్యంగా బ్రషింగ్ అండి. బ్రషింగ్ అనేది కంపల్సరీ రెండు పూట్ల చేసుకోవాల్సి ఉంటుంది. పొద్దున్న మళ్ళీ రాత్రి పడుకునే ముందు కంపల్సరీ చేసుకోవాలండి. దీంతో పాటుగా డెంటల్ ఫ్లాస్ అని మనకి అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో. అదేమిటంటే మనకి పళ్ళు బ్రష్ చేసినప్పుడు ఈ పై భాగం కానీ ఈ సైడ్ భాగం కానీ మనం బ్రష్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా పంటికి పంటికి మధ్య భాగంలో ఎక్కువ బ్రెజిల్స్ అనేవి, బ్రష్ యొక్క బ్రిజిల్స్ అనేవి వెళ్ళవు. సో తద్వారా ఆ మధ్యలో పాచ్ అనేది ఏర్పడిపోయి అది పుచ్చుకు దారితీస్తుంది అనమాట. సో దాన్ని మనం డెంటల్ ఫ్లాస్ తోటి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలా రెండు పూట్ల మెయింటైన్ చేసుకుని ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి మీ దగ్గరలో ఉన్న డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి మీరు చెకప్ చేయించుకోగలిగితే మనం <clears throat> dental problems అనేవి సివియర్ అవ్వకుండా ముందుగానే వాటిని కనిపెట్టి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం మనం మార్చి సిక్స్త్న నేషనల్ డెంటిస్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటామండి. సో నేషనల్ డెంటిస్ట్ డే దేనికి ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం అంటే బేసిక్గా మనం ప్రజల్లో అవేర్నెస్, డెంటల్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం కోసం మనం ఆ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. తద్వారా ఏంటంటే వాళ్ళ పళ్ళ గురించి వాళ్ళకి అవగాహన తెలపడం, అందులో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ వాటిని ఎలా మనం చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం వాటిని క్లియర్ చేసుకోవడము, నెక్స్ట్ ఆ సమస్యలకి గల కారణాలు తెలుసుకోవడము, అవి ముదరకుండా ఎలాగ మనం దాన్ని అరికట్టించవచ్చు, ఇవన్నీ అవేర్నెస్లోకి వస్తాయండి. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి నెంబర్ ఆఫ్ మనకి ఆల్ ఓవర్ ఇండియాలో కూడా చాలా నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. సో అవి అటెండ్ అయిన వాళ్ళకి ఏంటంటే ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ అయ్యి వాళ్ళ పళ్ళని పటిష్టంగా ఎక్కువ ఏళ్ళు మన్నికయ్యేలా ఉంచుకోవడం అనేది జరుగుతుందండి. అలాగే మన స్టార్ డెంటల్ తరపు నుంచి కూడా ఎన్నో క్యాంప్స్ అనేవి నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ డెంటల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మూల మూల ప్రాంతాలకు కూడా వెళ్ళాయి. నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అనేది మనం చేసామండి. ఎల్లప్పుడూ కూడా మనం ఈ అవేర్నెస్కి ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తాము. పేషెంట్స్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా ఫస్ట్గా మనం వాళ్ళ ప్రాబ్లమ్స్ ట్రీట్ చేయడంతో పాటు వాళ్ళకి మిగతా ప్రాబ్లమ్స్ వాటి గురించి అవగాహన అనేది తెలపడం అనేది జరుగుతుందండి. తద్వారా వాళ్ళు మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్కువ ప్రొలాంగ్ అంటే మనం తెలియకుండా కొన్ని అశ్రద్ధ చేసే ఉంటాయి. అలా కాకుండా వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని సరైన టైంలో సరైన వైద్యం అనేది చేయించుకోగ చేయించుకోవడానికి ఎక్కువ తోడ్పడుతుందండి.
జాతీయ దంత వైద్యుల దినోత్సవం ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం. జాతీయ దంత వైద్యుల దినోత్సవం ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
జాతీయ దంత వైద్యుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన పలువురు ప్రముఖులు దంత వైద్యులు దంతాల సంరక్షణపై అభిప్రాయాలను వెల్లడించారు. దంతాలను సంరక్షించుకుంటే ఆరోగ్యం బాగుంటుందని, దంతాల శుభ్రతపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని పేర్కొన్నారు.
చాలామంది ఏంటంటే డెంటల్ ట్రీట్మెంట్స్ బాగా ఎక్స్పెన్సివ్ అవుతాయి, మనం పళ్ళు ఏమన్నా కట్టించుకోవాలని ఎక్కువ కాస్ట్ అవుతుంది, ఇలాంటి అపోహలు అనేవి ఉంటాయండి. సో సాధారణంగా డెంటల్ ట్రీట్మెంట్స్ ఎప్పుడైనా ఇనీషియల్ స్టేజెస్లో అంటే ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడు, చిన్న దశలో ఉన్నప్పుడు కనుక మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోగలిగితే మినిమల్ కాస్ట్లో మనకు అనేది కంప్లీట్ అయిపోతాయండి ట్రీట్మెంట్స్. ఎప్పుడైతే మనము కాస్ట్ అవుతుందేమో అని భయపడ్డం కానీ, లేదా నొప్పి వస్తుందేమో అని భయపడ్డం కానీ, ఈ భయాల వల్ల మనం అవి లేట్ చేసి డిలే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ చిన్న ప్రాబ్లం అనేది పెద్దగా మారి దాని తాలూకు ట్రీట్మెంట్ అనేది కూడా చిన్న ట్రీట్మెంట్తో పోయేది ఇంకొంచెం అడిషనల్ ట్రీట్మెంట్స్ అనేవి మనకి యాడ్ అవుతాయి. సో తద్వారా ఆ కాస్ట్ అనేది ఓవరాల్గా పెరుగుతుంది. సో ఇలా మనం చిన్న దశలో ఉన్నప్పుడు మనము తెలుసుకోవడం ఎలాగా, రెగ్యులర్గా మీ అంతటి మీరు నోట్లో నార్మల్గా మీరు బ్రష్ చేసేటప్పుడు కానీ, లేదంటే రెడీ అయ్యేటప్పుడు కానీ మీరు చెక్ చేసుకున్న అద్దంలో మీకు ఏమన్నా చిన్న చిన్న బ్లాక్ స్పాట్స్ కానీ, క్యాల్కులస్ డిపాజిట్స్ అంటే గార్ అంటాము, పాచి గార, ఇలాంటివి కనపడినా వెంటనే ఇమ్మీడియట్గా మీ డెంటిస్ట్ దగ్గరికి సంప్రదించండి. సో వెళ్ళినప్పుడు వాళ్ళు క్లియర్గా ఎగ్జామిన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. చేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అది మీరు ఆ టైంలో కనుక మనం ట్రీట్మెంట్స్ అనేవి చేసుకోగలిగితే మీకు తక్కువ కాస్ట్, తక్కువ బడ్జెట్లోనే మీ ట్రీట్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సాధారణంగా చిన్నపిల్లలు పళ్ళు పాల పళ్ళు ఊడి పర్మనెంట్గా మనకి పళ్ళు వచ్చే వయసులో చాలామంది పేరెంట్స్ని వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తారండి. మా పిల్లలకి కొంచెం పళ్ళు వంకరగా ఉన్నాయి, ఎత్తుగా ఉన్నాయి, పళ్ళ మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి ఇలాగా. సో మనకి ఫస్ట్ పాల పళ్ళు అనేవి కంప్లీట్గా ఊడి పర్మనెంట్ పళ్ళు రావడానికి minimum twelve to thirteen years అనేది పడుతుందండి. సో ఈ స్టేజ్లో మనకి ఏంటంటే మిక్స్డ్ డెంటిషన్ అనేది ఉంటుంది. అంటే కొన్ని పాల పళ్ళు ఊడిపోయి పర్మనెంట్ పళ్ళు వచ్చి ఉంటాయి, కొన్ని ఇంకా ఊడని ఉంటాయి. ఈ దశలో ఏమిటంటే ఆ డిస్క్రిపెన్సీ, ఆ space discrepancy and teeth size యొక్క డిస్క్రిపెన్సీ వల్ల ఏమవుతుందంటే కొంచెం పెద్దగా కనపడ్డము, ఎత్తుగా కనపడ్డము, పళ్ళ మధ్యలో గ్యాప్స్ రావడం ఇలా జరుగుతుందండి. దీన్ని అగ్లీ డక్లింగ్ స్టేజ్ అని అంటాం మనం డెంటల్ టెర్మినాలజీలో. సో ఈ దశలో ఏంటంటే నార్మల్ చెకప్ అనేది చేయించుకోవడం అనేది మంచిది. ఈ ఈ దశలో మన కరెక్షన్ అవసరమా కాదా అనేది పేషెంట్ని బట్టి, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి ఉంటుంది. కొంతమందికి ఎర్లీగా మనం కరెక్షన్ ప్రొసీజర్స్ అనేవి స్టార్ట్ చేస్తాము, కొంతమందికి డిలేడ్గా అంటే మొత్తం పర్మనెంట్ పళ్ళు అన్నీ వచ్చిన తర్వాత కరెక్షన్ అనేది కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందండి. సో నైంటీ పర్సెంట్ ఆఫ్ టైమ్ ఈ కరెక్షన్ అనేది ఒకసారి పర్మనెంట్ పళ్ళు అన్నీ వచ్చేసిన తర్వాత, ఈ దవడ ఎముకలు అవన్నీ ఎదిగిన తర్వాత ఆటోమేటిక్గా ninety percent of the correction అనేది జరిగిపోతుందండి. సో చాలా తక్కువ మందికి ఈ ఎత్తు ఉన్న, అది జెనెటిక్గా కావచ్చు, హెరిడిటరీగా కావచ్చు, సో ఈ ఎత్తు పళ్ళు అనేవి ఉంటాయి. వాటిని మనం క్లిప్స్ ట్రీట్మెంట్ ద్వారా, ఇప్పుడు లేటెస్ట్గా అలైనర్స్ ట్రీట్మెంట్ ద్వారా కరెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. జనరల్గా చాలామంది వయసు పెరిగే కొద్దీ పళ్ళు ఊడిపోతాయని అనుకుంటారండి. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అరవై, డెబ్బై, తొంభై ఏళ్ళ వయసులో కూడా అన్ని పళ్ళు ఉన్న వాళ్ళని మనం చాలామందిని చూస్తాము. సో మెయిన్ పన్ను ఊడిపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఎముక అనేది వీక్ అయిపోవడం వల్ల. సో పంటి చుట్టూ మనకి ఎముక అనేది ఉంటుందండి. సో ఆ ఎముక ఎప్పుడైతే మనకి వీక్ అయిపోతుందో ఆ పట్టు వదిలేస్తుంది. సో ఆ పట్టు వదిలినప్పుడు పళ్ళు కదలడం అనేది జరుగుతుంది. కదిలినప్పుడు కొన్నిసార్లు దానంతట అదే ఊడిపోతాయి, లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు తీసేయడం అనేది జరుగుతుంది. సో ఇది జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ పాచిగార అండి. పాచిగార ఏదైతే ఉన్నాయో అవి పళ్ళ చుట్టూ చేరి చుట్టూ ఉన్న చిగుళ్ళని దెబ్బతీస్తుంది. తద్వారా లోపలికి చొచ్చుకుపోయి ఎముకని కూడా దెబ్బతీస్తుంది. సో ఎప్పుడైతే ఈ చిగుళ్ళు ఎముక అనేది దెబ్బతింటాయో అప్పుడు ఆ పళ్ళు అనేవి వీక్ అవుతాయి. పన్ను చు పన్నంతా బాగానే ఉన్న చుట్టూ ఉన్న సపోర్టింగ్ స్ట్రక్చర్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల పళ్ళు అనేవి కదులుతాయి. సో మనం చూసిన కేసెస్లో కొన్ని కేసెస్ అయితే even thirty years thirty five ఇయర్స్లోనే అన్ని పళ్ళు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సో ఎందుకంటే ఈ చిగుళ్ళ వ్యాధి మనం పట్టించుకోకపోవడం వల్ల, దాని గురించి శ్రద్ధ పెట్టకపోవడం వల్ల, అలా నెగ్లెక్ట్ అవ్వడం వల్ల ఎక్కువ ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే చిగుళ్ళ సమస్యలో ఎక్కువ పెయిన్ అనేది ఉండదండి. సో ఇప్పుడు పిప్పి పన్ను ఉంటే వెంటనే మీకు నొప్పి అనేది రావడం జరుగుతుంది. అదే చిగుళ్ళ వ్యాధి ఉన్నప్పుడు నొప్పి అనేది ఉండదు. సో అలా మనకి తెలియకుండా అశ్రద్ధ అనేది జరిగిపోతుంది. సో ఎప్పుడైనా బ్రష్ చేసేటప్పుడు బ్లీడింగ్ అవ్వడం కానీ, పంటి చుట్టూ మనకి పాచి గారేమన్నా పట్టడం కానీ ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే మీ దగ్గరలో ఉన్న డెంటల్ హాస్పిటల్కి సంప్రదించి వాటి గురించి తెలుసుకుని సరైన టైంలో వైద్యం అనేది చేయించుకోగలిగితే మీకు అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినా పళ్ళు అనేవి ఊడకుండా పటిష్టంగా ఉండడం జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy dentist day. Every year మనం మార్చ్ ఆరో తారీఖున అనేది డెంటిస్ట్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో మనకి ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అనేది ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ year twenty twenty five dentist day theme వచ్చేసరికి happy face is the happy smile అనేది ఇచ్చారండి. దీని ద్వారా ఏంటంటే మనకి ఓరల్ హెల్త్ అనేది మనకు ఓవరాల్ హెల్త్ మీద అలాగే మెంటల్ హెల్త్ మీద ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనేది ఈ ఇయర్ యొక్క థీమ్. సో దీంట్లో ఏంటంటే మనకి మేజర్గా మనకి నోట్లో వచ్చే గమ్ డిసీజెస్ కానీ, నోట్లో ఉండే పుచ్చిపళ్ళ వల్ల కానీ మనకి మనలో ఉండే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంతవరకు కోల్పోతున్నారు, దానివల్ల ఎంతమంది ఫ్రీగా నవ్వలేకపోతాం, అలాంటి కంప్లైంట్స్ అనేవి చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయటం అనేది ఈ ఇయర్కి థీము. సో మనం ఏంటంటే స్టార్ డెంటల్ తరపు నుంచి ఎప్పటి నుంచో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కంటిన్యూస్గా జరపడం అనేది జరుగుతుంది. ఈ ఇయర్ కూడా అట్లాగే కంటిన్యూ అవుతాయి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి స్కూల్ లెవెల్స్ నుంచి చేసుకుంటూ రావటం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్, చిన్నప్పటి నుంచే మనకి డెంటల్ హెల్త్ గురించి కానీ ఓవరాల్ హెల్త్ గురించి కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి చిన్న వయసు నుంచే వాటి యొక్క ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది అనే ఒక ఉద్దేశంతో మనం ఇక ప్రోగ్రామ్స్ అనేవి జరపడం జరుగుతుంది. అలాగే మనకి ఓరల్ హెల్త్ అనేది ఎలా మెయింటైన్ చేయాలంటే మేజర్గా ఫైవ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి. అది ఎప్పటి నుంచో అందరు డెంటిస్టులు చెప్తుందే, మళ్ళీ నేను ఒకసారి బ్రీఫ్ చేస్తాను డెంటిస్ట్ డే సందర్భంగా. మనకి ఏంటంటే ఓరల్ హెల్త్లో మెయిన్ రెండు పూట్ల బ్రషింగ్ అనేది చేసుకోవాలి. ఏదైనా తిన్న వెంటనే నోరు అనేది పుక్కిలించుకుంటూ ఉండాలి. పళ్ళు నోటితో పాటు నాలుకను కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. రాత్రి పడుకోబోయే ముందు కూడా నోరు పుక్కిలించుకోవటం అనేది చేయాలి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి డెంటల్ చెకప్స్ అనేవి ఫ్రీక్వెంట్గా చేయించుకుంటూ ఉండాలి. సో that మనకి ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని స్టార్టింగ్ దశలోనే నివారిస్తే పెద్ద పెద్దగా డిసీజెస్గా మారి పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ అలాగే ఖర్చు పెరగకుండా ఆపగలుగుతాం.
పళ్ళు జనరల్గా పంటి మీద నలుపు లాగా స్టార్ట్ అయింది అంటే అది పిప్పన్ను మొదలైనట్లు లెక్క. అది నొప్పి రాకముందే మనం సిమెంట్ పెట్టించుకుంటే అక్కడితో అది ఆగిపోతుంది, ఫర్దర్గా అది ఇంకా పెరగకుండా ఉంటుంది. మనకి నొప్పి వచ్చింది అంటే పన్ను పాడైనట్టు దాని ఉద్దేశం. దానికి మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేయించుకుని దాన్ని మనం సేవ్ చేసుకోవచ్చు. అదే కనుక ఇంకా ఎక్కువగా పాడయ్యి మొత్తం పన్ను అంతా పోతే కనుక ఖచ్చితంగా మనం దాన్ని తీయించేసుకోవాల్సి వస్తుంది. తీయించుకుని తర్వాత దానికి మనం రీప్లేస్ చేసుకోవడానికి కూడా చాలా రకాల వైద్యం ఉంది. అది మనం చేయించుకొని మళ్ళీ మనము టూత్ని రీప్లేస్ చేసుకోవచ్చు. Thank you. Happy dentist day.
ఈరోజు సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్లో Conservative Dentistry and Endodontics Day celebrations చేస్తున్నాము. కన్జర్వేటివ్ డెంటిస్ట్రీ అండ్ ఎండోడాంటిక్స్ డిపార్ట్మెంట్లో root canal treatment, fillings, amalgam filling, composite filling, inlays, onlays, aesthetic restoration, smile designing, ఇలాంటి బ్లీచింగ్, ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నీ మేము endodontics and conservative dentistry and endodontics డిపార్ట్మెంట్లో చేస్తాము.
ఈరోజు జాతీయ దంత వైద్యుల దినోత్సవం. సో మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో మన పళ్ళు కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలి. మనం మన పళ్ళు ఎంత దృఢంగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. Today we are celebrating National Dog Dentist Day. So we are celebrating Dentist Day in our department. So be proud to be dentist.
చూశారు కదండి జాతీయ దంత వైద్యుల దినోత్సవం సందర్భంగా యాక్ట్ అందించిన ప్రత్యేక కార్యక్రమం. మరి మీ దంతాలను కూడా మీరు ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుంటారని ఆశిస్తూ ఇంకో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.